గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు. మరి భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో చెప్పిన మాటలని, అందులో పేదవాళ్ళ కోసం ముఖ్యంగా పొందుపరిచిన హక్కులని, వీటన్నిటిని కూడా మేము కాపాడుతామని చెప్పే congress పార్టీ ఇవాళ రాజ్యాంగమే కాదు, వాళ్ళు రాసిచ్చిన మేనిఫెస్టోను కూడా తుంగలో దొక్కుతా ఉన్నది. మీకు తెలుసు, ఎన్నికలకు ముందు congress వాళ్ళు ఎన్ని అందమైన మాటలు చెప్పిండ్రు, ఎన్ని అందమైన అబద్ధాలు చెప్పిండ్రో మీకు తెలుసు. ఇప్పుడే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మన సబితక్క మీకు కొన్ని విషయాలు గుర్తు చేసింది. మీకు గుర్తుండాలి, ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే, ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తున్నాడు, ఆ లక్ష రూపాయలు కూడా పెళ్ళైనాక ఆరు నెలలకు వస్తున్నది, మీరు నాకు అవకాశం ఇవ్వండి, నేను ఒక లక్ష రూపాయలే కాదు మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా, అది కూడా మీరు లగ్న పత్రిక పెట్టుకొని నా దగ్గరికి వస్తే అదే రోజు అప్పచెప్తా అన్నాడు. మరి ఇవాళ రెండేళ్లు దాటిపోయింది, రెండేళ్ళ రెండు నెలలకు వచ్చింది. ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? పొరపాటున వచ్చిందా? నేను ముందే చెప్పిన మీకు రంగారెడ్డిలో ఏం చెప్పినా, వికారాబాద్లో చేవెళ్ళలో నేను కూడా తిరిగి ప్రచారం చేసిన నేను మా అక్క. అప్పుడు చెప్పిన నేను, అమ్మ వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, బంగారం ఇచ్చే బాపతులు కాదు, వీళ్ళు మెడల పుసలతాడు కూడా ఎత్తుకపోతారు మీరు సంధిస్తే అని చెప్పిన. ఉన్నది ఎత్తుకపోయేటోళ్ళు తప్ప వీళ్ళు ఇయ్యరమ్మా అని చెప్పిన. సరే, కొంతమంది మోసపోయింది. వాస్తవం ఏంటంటే ఆశపడ్డారు. ఇప్పుడు గరీబోళ్ళు ఆశపడితే తప్పులేదు, పదివేలు పదిహేను వేలు ఇస్తా అంటే రైతులు ఆశపడ్డారు. అట్లాగే మరి కేసీఆర్ గారు రెండు వందలు రెండు వేలు చేసిండు కదా, ఈయన నాలుగు వేలు చేస్తా అంటున్నాని ముసలోళ్ళు కొంతమంది ఆశపడ్డారు. మా ఆడపిల్లలు, మా ఆడబిడ్డలు రెండున్నర వేలు ఇస్తా నెలకంటే దేనికైనా వనికి వస్తుంది కదా, పిల్లలకు ఉప్పుకో పప్పుకో వనికి వస్తుంది కదా అని ఆడపిల్లలు ఆశపడ్డారు. మొత్తానికి అందరూ congress బుట్టల పడ్డారు. బుట్టల పడ్డందుకు ఇవాళ అందరం కలిసి బొందల పడ్డట్టు అయిపోయింది. ఇవాళ వాస్తవం ఏంది అంటే, ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, congress ప్రభుత్వం ఏ ఒక్క వర్గాన్ని విడిచిపెట్టకుండా అందరినీ మోసం చేసింది. ఇక మీ గెలిపించిన మీ ఎమ్మెల్యే ఉండే యాదయ్య గారు, మీరు నిజంగా చెప్పాలంటే నిజాయితీగా congress వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు చేవెళ్ళ నియోజకవర్గం వాళ్ళు మీరు వినలేదు. వినకుండా కేసీఆర్ మనిషి అన్నాడు అనుకుని యాదయ్య గారిని గెలిపించారు. మరి యాదయ్య గారికి ఏమైందో తెలియదు, గెలవంగానే ఆయనతో వేయండు రేవంత్ రెడ్డి సంకల కూర్చున్నాడు. కూర్చొని ఏమైంది యాదన్న అంటే, మొన్న ఈ మధ్యన మీరు చూసింటారు, మీ చేవెళ్ళ పక్కకే వికారాబాద్ ఉంటుంది. వికారాబాద్ నుంచి స్పీకర్ గారు ఉన్నారు. స్పీకర్ గారు యాదయ్య గారు మంచి దోస్తులు, పాతకాలం నుంచి మా అక్కకు తెలుసు. ఒకటే బండి మీద ఎక్కి తిరిగేటోళ్ళు ఇద్దరు congress పార్టీలు ఉన్నప్పుడు. అయితే మరి యాదయ్య గారు brs పార్టీలో గెలిచిండు కదా, గెలిచి మరి రేవంత్ రెడ్డితో కండువా కప్పుకొని congress లో వేయండు, congress పార్టీలో తిరుగుతున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు, మరి ఆయన పదవి రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర వెళ్ళాం.
స్పీకర్ గారు ఇలా ఎట్లయిపోయిందంటే పరిస్థితి, వెనకటికి మహాభారతంలో ఒక ఆయన ఉండేనట, పెద్ద మనిషి, ధృతరాష్ట్రుడు అని ఉండేనట. ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే. ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కళ్ళబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ చేస్తుండేనట. ఏ గాంధారమ్మనేమో ఆమె కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చుంటుండేనట. ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుని లెక్కనే ఉన్నది. ఇప్పుడు చేవెళ్ళల ఐదేళ్ల బుడ్డపొరగాన్ని అడిగినా చెప్తాడు, యాదన్న ఏ పార్టీలో ఉన్నాడంటే congress లో వేయండి కదా, రేవంత్ రెడ్డి సంఖలో దూరిండు కదా అని చెప్తారు. కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటున్నారు ఎరికేనా, ఏ యాదన్న ఎక్కడ పోలే, సబితమ్మ పక్కకే ఉన్నాడు, కేసీఆర్ పార్టీలోనే ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్న తీర్పిచ్చిండు. నాకు తెలియక అడుగుతా congress పార్టీలను, నిజంగానే మీరు మంచి చేసి ఉంటే, నిజంగానే మీరు గొప్ప పనులు చేసింటే, నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు అయ్యింటే, నిజంగానే ఫ్రీ బస్సుతోని మహిళలందరూ ఆనందంగా ఉంటే, నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించిపోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనేందుకు ఎందుకు భయం? అవును, యాదయ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి, మళ్ళా చేవెళ్ళ ప్రజల దగ్గరికి పోతాం, ఓటు అడుగుతాం, congress పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికలకు పోయే ధైర్యం రేవంత్ రెడ్డికి ఎందుకు లేదు? ఎందుకంటే ఆయనకి ఎరికే, ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు. మీ చేవెళ్లలోనే పెద్ద పెద్ద నాయకులు వచ్చారు congress వాళ్ళు. మల్లికార్జున్ మల్లికార్జున్ ఖార్గే గారని జాతీయ congress పార్టీ అధ్యక్షుడు, పెద్ద మనిషి, ఎనభై ఆరు ఎనభై ఏడు ఏళ్ళకు ఉంటాడు ఆ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి కూడా చేవెళ్ళకు వచ్చిండు. వచ్చి ఏం చెప్పారు? చేవెళ్లలో దళితులు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ దళిత సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది, గిరిజనులు కూడా పక్కకు పరిగిలో ఉన్నారు, వికారాబాద్లు ఉన్నారు, అటు కొడంగల్లో కూడా చాలా మంది ఉన్నారు. మేము దళితులకు గిరిజనులకు మేము మాటిస్తున్నాం, కేసీఆర్ దళిత బంధు అంట పెట్టిండు, పెట్టి పది లక్షలు ఇస్తున్నాడు, మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం, అది కూడా నూరు దినాలనే చాలు చేస్తాం, మీకు ఒక్కొక్క దళిత కుటుంబాన్ని పట్టుకుంటాం, మీ అందరిని పట్టుకొని మీకు గుర్తించి మీకు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు మీ ఖాతాలు ఇస్తామని చెప్పిండు. చెప్పి మూడేళ్ళ అధికారంలోకి వచ్చి రెండేళ్ళ ఎవరికన్నా పన్నెండు పైసలు ఇచ్చిండా ఒక దళిత కుటుంబానికి? పన్నెండు లక్షలు దేవుడెరుగు, పన్నెండు పైసలు ఇయ్యలే. అట్లా దళితులు గిరిజనులు అట్లా కోపంగా ఉన్నారు. అగో మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు, నెలకు రెండున్నర వేలు లేదు, నా వచ్చిన కళ్యాణ లక్ష్మి వస్తలేదు. ముసలోళ్ళు కోపంగా ఉన్నారు, పెన్షన్లు పడతలేవు. రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నాడు. కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. కానీ ఏం చేసిండు? గదే రెండు వేలు, ఆ రెండు వేలు కూడా రెండు నెలలు కొట్టిండు. ఒక గంత దుర్మార్గంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. ఒకటి మాత్రం వాస్తవం, అప్పుడప్పుడు అక్క బాధపడుతుంటది, అరే కేసీఆర్ గారిని ఇట్లా చూస్తే మంచిగా అనిపిస్తలేదు, కేసీఆర్ గారు అక్కడ ఉండుడేంది, ఈ మోసగాడు ఇక్కడ ఉండుడేంది అని మా అక్క అప్పుడప్పుడు అంటుంటది. కానీ కొన్ని విషయాలు తెలిసి రావాలి, తెలిసి వచ్చిందే మంచిది. ఇవాళ వాస్తవం ఏంది అంటే రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన మనకు తెలియకుండానే ఇల్లు చక్కబెట్టినట్టు, ఇల్లు కుటుంబ పెద్ద, ఇంటి పెద్ద మనిషి ఇల్లు ఎట్లా సగబెడతాడో మనకు తెలియకుండా, మనకు నొప్పి తెలియకుండా అట్లా కేసీఆర్ చేసిండు. కరెంటు మంచిగా చేసిండు, సాగునీరు మంచిగా చేసిండు, తాగునీరు మంచిగా చేసిండు, పేదవాళ్ళకు స్కీములు ఇచ్చిండు, కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు, గరీబోళ్లను మంచిగా చూసుకున్నాడు కేసీఆర్. ఇప్పుడు జనవరి ఇరవై ఆరు ఈరోజు. కేసీఆర్ ఉన్నప్పుడు డిసెంబర్ ఇరవై ఆరు కంటే ముందే, ఒక నెల ముందే, మీరు అడగక ముందే మీ ఫోన్లన్నీ టింగు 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 అని మోగుతుండే. ఏం పడుతుండే మీకు అప్పుడు? రైతు బంధు పడుతుండే. ఎందుకు? నాట్లేసే టైంకు రైతు బంధు మీ అకౌంట్లో పడుతుండే. ఇవాళ మరి ఛబ్బీస్ జనవరి వచ్చింది, పడ్డదా రైతు బంధు? పడ్డదా? పోనీ బతుకమ్మ చీర పెట్టిండా ఒకటి? ఓ చిన్న రైక ముక్కనైనా పెట్టిండా? రంజాన్ తోఫా ఇచ్చిండా? క్రిస్మస్ కానుక ఇచ్చిండా? బతుకమ్మకు చీర లేదు, రంజాన్కు తోఫా లేదు, క్రిస్మస్కు కానుక లేదు, రైతుకు రైతు బంధు లేదు, ఏమిట్లా ఏం లేదు. ఏం చేసినవరా అయ్యా అంటే మనం గట్టిగా అడిగినాం అనుకో, నా మీద కేసు పెడతాడు, కేసీఆర్ సార్ మీద కేసు పెడతాడు, పోలీసుల ముంగట కూర్చోబెడతాడు. ఎవడు భయపడతాడు పోలీసులకు? ఇక మనం ఇక ఇంకో కథ ఉన్నది. ఇక ఇక ఆయన భాషకైతే మొక్కాలి, ఆయన నోటికి మొక్కాలి. మీరు చూస్తురా టీవీలు? జర రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు టీవీలు బంద్ చేయరు, లేకపోతే పిల్లలు చెడిపోతారు. ఆ బూతులేంది మనకు రావా తిట్లు? మాకు రావా? కానీ ఇట్లా మాట్లాడచ్చా ఒక ముఖ్యమంత్రి? కేసీఆర్ను తిట్టుడు తప్ప ఈ రెండేళ్లల్లా ఏమన్నా అన్నాడా కేసీఆర్ ఆయనను? ఈ రెండేళ్లలో ఒక్కసారి ఆయన పేరు తీసిండా? మరి ఎందుకు తిడుతున్నావు కేసీఆర్ను? నీకు పాలన చేత కాకపోతే వెనకటికెవడో ముఖం బాగాలేకపోతే అద్దం బల కొట్టిండట. నీ ముఖం బాగాలేక అద్దం బల కొడితే ఏమవుతుంది నీకు? గట్లే ఉన్నది ఇప్పుడు. నీకు పాలన వస్తలేదు, రాష్ట్రం నడుపుడు వస్తలేదు, కేసీఆర్ని తిట్టుడు మాత్రం వస్తుంది. ఇక గట్టిగా మాట్లాడినావు అనుకో, మా మీద కేసులు పెట్టుడు, బూతులు తిట్టుడు, గదొక్కటే వస్తుంది ఆయన. మీరు గట్టిగా అడిగిర్రు అనుకో, ఏమైనా రేవంత్ రెడ్డి పటేలా మరి జనవరి ఇరవై ఆరు వచ్చింది, ఇంతవరకు రైతు బంధు దిక్కులేదు, ఏం సంగతి అంటే నీ గుడ్లు వీకి గోటీలాడతా అంటాడు. ఏమైనా మరి మహిళలకు రెండున్నర వేలు ఇస్తాను, ఇంక ఇయ్యపోతే నూరు రోజులు ఇస్తాను, ఏమాయ ఆడవాయ అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు. ఇక గిట్లా మాట్లాడతాడు. ఇక గట్టిగా అన్నావు అనుకో, నీ లాగులని తొండలు ఇడిచి పెడతా అంటాడు. ఈ లాగుల తొండలేందో వీని బొందవి ఏం అర్థమైతలేదు మాకు. ఎవరి చేతిలో పడ్డది తెలంగాణ ఆగమైపోయిందని చెప్పి బాధ అవుతున్నది. ఇవాళ మా కొట్లాట కానీ మా ఆరాటం కానీ మా కోసం కాదు. నేను సబితక్క మేమందరం పదవులు చూసినాం, మంత్రులైనా మీ దయతోని మీ దయతోని మీ ప్రేమతోని ఇరవై ఇరవై ఐదేళ్లకెళ్ళి రాజకీయాల్లో ఉన్నాం. ఒకప్పుడు ఇంద్రారెడ్డి గారు, తర్వాత సబితక్క, ఇవాళ తమ్ముడు కార్తీక్, ఆ కుటుంబం వాళ్ళు పాపం సేవ చేస్తున్నారు. వాళ్ళకి కొత్తగా పదవులు చూసేదేం లేదు. మంత్రులైనారు, చాలా హోంమంత్రి అయింది అక్క, మొట్టమొదటి మహిళా హోంమంత్రి బహుశా భారతదేశంలోనే. అంత పెద్ద పెద్ద పదవులు కూడా అక్క చేసింది. మాకేం కొత్తగా ఏమీ అవసరం లేదు. ఇవాళ కాకపోతే అక్క ఈరోజు ఇంత ఛబ్బీస్ జనవరి రోజు కూడా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చి తన స్థాయికి, ఇది పెద్ద ముచ్చట కాదు కానీ ఇక్కడికి వచ్చి కూర్చొని మీకోసం తనలాడుతుందంటే ఎందుకు? ఒక్కటే ఆరాటం. ఏ తెలంగాణనైతే మోసపోయిందో, ఏ తెలంగాణ ఆడబిడ్డలైతే మోసపోయినరో, ఏ తెలంగాణ ఆడబిడ్డలైతే ఇవాళ ఈ congress చేతులు ఆగమైనరో వాళ్ళను మళ్ళా బాగా చేయాలంటే కేసీఆర్ను తెచ్చుకోవాలి, కేసీఆర్ గారిని ఖచ్చితంగా మళ్ళీ గెలిపించుకోవాలన్నదే ఆలోచన తప్ప వేరేది కాదు. కేసీఆర్ గారు మీకు చెప్పని పనులు చేసిండు. రైతు బంధు ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు ఓట్లు తెచ్చుకోలే, కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పలే. కేసీఆర్ కిట్టు యాదుకున్నదా? కేసీఆర్ కిట్టు ఇంటికాడ బండెక్కించుకొని ప్రభుత్వ దవాఖానకు తీసుకుపోయి అక్కడ గర్భవతి ప్రసవం అయిపోయినాక మళ్ళీ ఇంటికాడ దించిపోదురు. ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేల రూపాయలు మీ చేతిలో పెట్టిరు. నేను చెప్పేది కరెక్టేనా? మరి వాళ్ళు ఉన్నదా కేసీఆర్ కిట్టు? మరి కేసీఆర్ కిట్టువాయ్, బతుకమ్మ చీరవాయ్, ఏమిట్లా ఏమున్నది ఇవాళ? మరి గేమ్ చూసుకొని ఓటేయాలి congress పార్టీకి. నలభై ఆరు లక్షల మందికి సారు పెన్షన్ ఇచ్చిండు కేసీఆర్. ఎవరన్నా మిగిలిపోతే వాళ్ళకు కూడా ఇచ్చుకుందాం తల్లి, మీరు బాధపడకురి. నా ఇప్పిస్తాం ఇప్పిస్తాం, నువ్వు రంది పెట్టుకోకు, ఇప్పిస్తాము. కాకపోతే ఒకటే ఒక్క మాట, ఒకటే ఒక్క మాట, ఒక్కొక్క మాట, ఒక్క మాట అక్క, ఒక్క మాట, కోపానికి రాకు బాలక. ఇప్పుడు నేను లేను రేవంత్ రెడ్డి మీద కోపానికి రా, నా మీద అయితే లాభం లేదు. నేను నేను అనేది ఏంటంటే ఒకటే ఒక్క మాట, మీ అందరితో ప్రార్థన, దయచేసి కోరేది, తప్పకుండా కొంతమంది ఎవరన్నా మిగిలిపోతే మిగిలిపోవచ్చు, నేను కాదంటలేను, అందరికీ అయిపోయింది అంటలేను. ఎందుకంటే అమెరికాలో కూడా సమస్యలు ఒడిచిపోలే, ఇంకా ఆడ కూడా ఉన్నాయి, చేవెళ్లలో కూడా ఉంటాయి, నేను కాదంటలేను. కానీ ఒకటేనికొకటి సగబెట్టుకుంటూ వచ్చినాం. ఇవాళ వీడు మొత్తం ఎగబెడుతుండు, మనం సగబెడితే వీడు ఎగబెడుతుండు. గది నేను చెప్తున్నా, ఆలోచన చేయండి, ఆగం కాకురి. మళ్ళీ ఎలక్షన్లకు రాగానే మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది చేవెళ్లలో, రాగానే మళ్ళీ ఏం చేస్తారు, ఇంటింటికి చీర పంచుతారు. మళ్ళీ ఒకటి ఇందిరమ్మ చీర, ఇందిరమ్మ చీర ఇచ్చిర్రా? ఇవాళ ఇంకా రాలేదా? అది కూడా ఇత్తలేడా? ఇత్తడు ఇత్తడు, ఓట్ల కోసం మా ఇత్తడు. ఇచ్చి మళ్ళీ ఇగో మా బాలక్క దగ్గరికి వచ్చి, నీ కోపం ఉందిగా బాలక్క అని చెప్పి నీ చేతిలో రెండు వేలు పెట్టి నువ్వైతే గుద్దు ముందు ఓటు గుద్దు అంటాడు. వాడిచ్చే రెండు వేలకు ఆశ అయితే నేను ఒకటే యాద చెప్తున్నా మీకు, ఆయన ఇరవై ఆరు నెలలు బాకీ ఉన్నాడు మీకు, మీరు యాద పెట్టుకోండి. ఇరవై ఆరు నెలలు ఇంటూ రెండున్నర వేలు అంటే అరవై వేలు బాకీ ఉన్నాడు మీకు. అరవై వేలు బాకీ ఉన్నాడు, రెండు వేలు చేతిలో పెట్టి ఓటేయమంటే వేద్దామా? యా వాళ్ళని అడుగురి congress వాళ్ళను, ఏమాయ కొడుక నూరు రోజులు అంటివి, మరి అరవై వేలు బాకీ ఉన్నావు కదరా, మరి ఆ మిగిలిన యాభై ఎనిమిది వేలు ఎవడిస్తాడు? యాదవ్ ఇస్తాడా, భీం భరత్ ఇస్తాడా, ఎవడిస్తాడని అడుగుని. అర్థమైందా? ఒకట్లా అడగాలి. మీరు అడగకుండా మూగనోం పడితే మళ్ళీ వాళ్ళు నడిచేది నడుస్తూనే ఉంటుంది, మోసం యథావిధిగా జరుగుతుంది. అందుకే మోసపోకండి. మళ్ళీ ఒకసారి ఒకసారి మోసపోతే ఒకసారి మోసపోతే అది వాన్ తప్పు అవుతుంది, మోసం చేసిన తప్పు అవుతుంది. రెండోసారి కూడా వాని చేతిలోనే మోసపోతే ఈసారి మన తప్పు అవుతుంది.
పరిష్కరించినటువంటి.
రెండోసారి కూడా మళ్ళీ మోసం చేయనిచ్చిర్రు అనుకో, రెండోసారి కూడా మళ్ళీ వాడు చెప్పే మాయ మాటలు విన్నారనుకో, బొంతల పడ్డరనుకో, ఇక ఈసారి మన తప్పు అవుతుంది. కాబట్టి congress పార్టీని బొందబెట్టడానికి, congress పార్టీకి బుద్ధి చెప్పడానికి మీకు మంచి అవకాశం రేపు చేవెళ్లలో, మొయినాబాద్లో, చేవెళ్లలో, శంకర్పల్లిలో మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. మళ్ళీ దండం పెట్టుకుంటే ఇంటింటికి వస్తారు, అడుగుండ్రి కంపల్సరీ. ఏమాయ కొడుకా మా అరవై వేలు ఎడవైనాయి, మా రైతు బంధు ఎడవైంది, పదిహేను వేలు చేస్తా అంటివి కదా, చేయకపోతేవి కదా, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ అంటివి కదా, ఏది? మా తులం బంగారం అంటివి ఏది? మా పొలగాళ్ళకు ఐదు లక్షల కారటిస్తా అన్నావు, మా చదువుకునే పొలగాళ్ళకి ఏది? ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అంటివి ఏది? ఇవన్నీ మీరు అడగకపోతే మళ్ళీ దొరకరు ఇంకో మూడేళ్ళ. అందుకే అడుగుండ్రి, నిలదీయండ్రి. కేసీఆర్ గారు పంపిన కండువా వేసుకున్న, గులాబీ కండువా వేసుకొని కారు గుర్తు మీద వచ్చేటోళ్లకు గట్టిగా కేసీఆర్ గారికే ఓటేస్తున్నాం అనుకొని గట్టిగా ఓటేసి ఆశీర్వదించి పంపండి. మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు న్యాయం జరుగుతుందనే మాట నేను మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తూ, ఈరోజు చేవెళ్ళ నుంచి వచ్చిన విజయభాస్కర్ రెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ జై తెలంగాణ.